హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ వచ్చేసి prawns biryani. మరి ఈ prawns biryani మంచి రుచిగా రావాలి, అలాగే సింపుల్ ప్రాసెస్ తోటి ఫాస్ట్ ప్రిపరేషన్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడిగా అలాగే ఇంత పలుకు పలుకుగా రావాలి, మనకి ఈజీగా అయిపోవాలి అంటే ఎలా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇది లంచ్ బాక్సెస్లో కూడా చాలా బాగుంటుంది, అంటే టేస్ట్ ఏమాత్రం మారకుండా చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ప్రాన్స్ తీసుకున్నాను. ప్రాన్స్ని బాగా ఉప్పు పసుపుతోటి క్లీన్ చేసుకోవాలి. అలాగే బ్లాక్ వెయిన్ అనేది క్లీన్ చేసుకోవాలి. తర్వాత కడాయి తీసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకుని మనకి ఇందులో నీరంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అందులోనే వాటర్ వచ్చేస్తుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వాటిని సెపరేట్ చేసుకోవాలి, ఆ వాటర్ తీసుకోకూడదు. ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ముందుగానే ఒక కడాయి తీసుకుని అందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ని ఒక ఆనియన్ పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, దాన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని అదే ఆయిల్ తీసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, యాలుకలు, లవంగాలు తీసుకున్నాను. మీకు కావాలి అంటే కనుక షాజీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ తీసుకోవాలి. ఇంకా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కాకుండా ఫ్రెష్ ఆనియన్స్ తీసుకున్నప్పుడు కంపల్సరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి. అలా బ్రౌన్గా వచ్చే వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే బాక్సెస్లో పెట్టినప్పుడు ఫ్లేవర్ ఏమాత్రం మారకుండా చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ ఒక టీ స్పూన్, అలాగే జీరా పౌడర్ ఒక టీ స్పూన్, ఇంకా గరం మసాలా, కసూరి మేతి కొంచెం రోస్ట్ చేసుకుని అది కూడా ఒక టీ స్పూన్ తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే ఇవన్నీ కూడా మన స్పైసీకి తగినట్లు, ఎవరికి స్పైసీకి తగినట్లు వాళ్ళు అలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకుంటున్నాను. ఇందులో టమాటో యాడ్ చేయట్లేదండి, మీకు నచ్చితే టమాటో యాడ్ చేసుకోండి, అప్పుడు పెరుగు తగ్గించుకోండి. ఇక్కడ పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఇందులో. అలాగే ఫ్రెష్ పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి మసాలాలన్నీ కూడా కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇది మనకి జర్నీస్లో తీసుకెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందులోనే మనం ముందుగా కుక్ చేసుకున్న ప్రాన్స్ను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి మ్యాక్సిమం ప్రాన్స్ అనేది కుక్ అయిపోయింది, మసాలాలన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక కప్పు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. దానికి గాను one and half cup water తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ మాత్రమే నిమ్మరసం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్ రైస్ మాత్రమే నానబెట్టాను. ఇప్పుడు వాటర్ బాగా ఒకసారి తెరిలిన తర్వాతే మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ వడకట్టి యాడ్ చేసుకోండి, ఎందుకంటే రైస్తో పాటు మళ్ళీ వాటర్ రాకూడదు. ఇలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే నిమ్మరసం కూడా యాడ్ చేసాం కాబట్టి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని మనం కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పది నిమిషాల పాటు సిమ్లో పెట్టేసినట్లయితే మూత పెట్టి కుక్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం నెయ్యి, కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడిగా పొగలు వస్తూ చూసారు కదా ఎంత సింపుల్గా మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. prawns biryani చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పర్సన్కి మాత్రమే మీకు చూపించాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ప్రాన్స్, అలాగే రైస్ వచ్చేసి ఒక కప్ అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది జర్నీస్లో పెట్టుకోవచ్చు, అలాగే బాక్సెస్కి తీసుకెళ్ళొచ్చు, గెస్ట్స్ వచ్చినప్పుడు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇంకా మనం ఇలాగ ప్రాన్స్ కాకుండా చికెన్, మటన్ ఇలా వేటితోనైనా కూడా మనం చేసుకోవచ్చు. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వాటిల్లో మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే ఒక బాయిల్డ్ ఎగ్, అలాగే రైతాతో తింటే కనుక చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో ఎలాంటి మసాలాలు కానీ అంటే గ్రేవీస్ కూడా అవసరం లేదు, అలానే తీసుకోవచ్చు. ఇది నేను ఇక్కడ కడాయిలో చూపించాను కదండి. మీకు కుక్కర్లో చేసుకోవాలంటే కనుక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ వస్తే కనుక కిందంతా మాడిపోతుంది. చూసారు కదా, అంతేనండి, నోరూరించే prawns biryani రెడీ అయిపోయింది. Thanks for watching. Bye అండి.